Welcome to Star nine News.
భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి చిట్యాలలో ప్రచారం. భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి నల్గొండ జిల్లా చిట్యాలలో ప్రచారాన్ని నిర్వహించిన ఓటర్లను అభ్యర్థించాడు. భువనగిరి ఎంపీగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. రామన్నపేట, చిట్యాల, నార్కట్పల్లిలో రేపటి నుండి డోర్ టు డోర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. నకిరేకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వీరేశంను గత ఎన్నికల్లో అరవై ఎనిమిది వేల మెజార్టీతో గెలిపించేందుకు చాలా సంతోషం. నన్ను కూడా భువనగిరి ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి వంద రోజులు పాలనలో ప్రజలకు ఏం చేసిందో, ఇంకా ముందు ముందు ఏం చేయబోతుందో డోర్ టు డోర్ కార్యక్రమంలో కార్యకర్తలు ప్రజలకు చెప్పాలన్నారు. trs పార్టీ పూర్తిగా తుడుచుకుపెట్టుకుపోయిందన్నారు. ఇక బీజేపీ పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉందని, వాళ్ళు సోషల్ మీడియాలో కాంగ్రెస్ పై దుష్ప్రచారం చేసే పోస్టులు పెట్టి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని ప్రజలు నమ్మకండన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గం చిట్యాల మండలంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ మొదలుపెట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరితో కూడా మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా నకిరేకల్ నియోజకవర్గంలో గత ఎన్నికలలో అరవై ఎనిమిది వేల మెజార్టీతో గెలిపించినటువంటి కార్యకర్తలందరికీ అభినందనలు తెలియజేస్తూ, రానున్న పార్లమెంట్ ఎన్నికలు కూడా నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించమని చెప్పి మా కార్యకర్తలకు తెలియజేసి, రేపటి నుంచి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ లో కూడా వాళ్ళు వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వంద రోజుల పాలనలో ఏం చేసిందో, ఏం చేయాలనుకుంటుందో కూడా ప్రజల్ని చైతన్యవంతులు చేయాల్సిందిగా, అలాగే పక్క పార్టీలు ఏదైతే ప్రగల్భాలు పలుకుతున్నాయో పదేళ్ళు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు ప్రజల గురించి పట్టించుకోలేదు, కానీ వంద రోజులలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదని దుమ్మెత్తి పోసి ప్రయత్నం చేస్తుర్రు. ప్రజలు గమనిస్తుర్రు. బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు ఏమి తుడుచుకోబెట్టుకపోయింది, ఊర్లలో కూడా కార్యకర్తలు మిగలలేని పరిస్థితిలో ఉంది. ఇక బీజేపీ పోతే మొన్ననే డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయి పార్లమెంట్ స్థాయి మొత్తం. సోషల్ మీడియా ప్రచారం తప్ప, సోషల్ మీడియా యూనివర్సిటీ తప్ప ఏమి లేదు. మా కార్యకర్తలకు ఒకటే ఒక సూచన చేసిన, ఈ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి విషయాన్ని ఇమీడియట్ గా